జలప్రళయం తరువాత మానవాళి ఒకే భాషతో, ఒకే మనసుతో షినారు మైదానంలో నివసించింది. వారి హృదయాలలో ఒక గొప్ప ఆశయం మొలకెత్తింది. వారు ఆకాశాన్ని తాకే ఒక గోపురాన్ని నిర్మించాలని నిశ్చయించుకున్నారు. తమ పేరు ప్రఖ్యాతులు నిలబెట్టుకోవాలని, చెదరిపోకుండా ఉండాలని వారి ఉద్దేశ్యం. ఇది దేవుని మహిమను కాక తమ గొప్పదనాన్ని చాటుకోవాలనే అహంకారపూరిత ప్రయత్నం. వారి అహంకారాన్ని చూసిన దేవుడు వారి భాషను తారుమారు చేశాడు. ఒకరి మాట మరొకరికి అర్థం కాక గోపురం నిర్మాణం ఆగిపోయింది. మానవాళి భూమి నలుదిశలా చెదరిపోయింది. ఈ కథ మానవ అహంకారానికి, దైవ చిత్తానికి మధ్య సంఘర్షణను తెలియజేస్తుంది. దేవుని మహిమను కాదని తమ గొప్పదనాన్ని కోరుకున్నప్పుడు పతనం తప్పదని బాబేలు గోపురం హెచ్చరిస్తుంది. వినయం, ఐక్యత దైవ ఆశీర్వాదాలకు మార్గాలని ఇది బోధిస్తుంది.